ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నీ కోసంగా రెండు గొప్ప అదృష్టాలను తీసుకుని రాబోతున్నానమ్మా. అవి ఏంటో తెలుసుకోవాలి అంటే ఇప్పుడే విను. ఎందుకంటే వాటిని అడ్డుకోవడానికి ఒక వ్యక్తి కూడా అడ్డుపడుతున్నారు. వాళ్ళు ఎవరో కూడా చెబుతాను, వింటావు కదా. నీ బాబాని నమ్మి నీ బాబా ఏం చెప్పబోతున్నారో జాగ్రత్తగా వింటే నీ జీవితం చాలా సంతోషంగా అద్భుతంగా ఉంటుంది బిడ్డ. ఇక ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా నీ Sai తండ్రి చెప్పేది జాగ్రత్తగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, నీ కోసంగా రెండు గొప్ప అదృష్టాలను తీసుకువచ్చేశాను. కానీ ఒక వ్యక్తి దాన్ని నీకు రానివ్వకుండా అడ్డుపడుతూ ఉన్నారమ్మా. చెప్పాలంటే ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. ఇక వాళ్ళు ఎవరు, ఎందుకు అలా చేస్తున్నారో అన్ని విషయాలు కూడా చెబుతాను, విని జాగ్రత్త పడు తల్లి. నీ జీవితంలో ఎలాంటి సంతోషాలు లేవు బాబా, ఆనందాలు కూడా లేవే తండ్రి, కష్టాలతోటే అల్లడిల్లిపోతున్నానే. మా జీవితాల్లోకి అదృష్టం వచ్చేలా చూడు బాబా, సంతోషం వచ్చేలా చూడు అని నువ్వు రోజూ అడుగుతున్నావు కదా. మరి నీ కోరికను మన్నించే ఈరోజు రెండు అదృష్టాలను తీసుకొచ్చాను. కానీ తల్లి, నేను తీసుకొచ్చిన ప్రతిసారి కూడా ఈ అదృష్టాలు నీ వరకు అస్సలు చేరనివ్వకుండా ఒక వ్యక్తి అదే పనిగా పని కట్టుకొని మరీ వాటిని అడ్డుకుంటున్నారు. కాబట్టి ఆ వ్యక్తి ఎవరో తెలుసుకుని జాగ్రత్త పడి దూరంగా వాళ్ళని పంపించేసేయమ్మా. ఆ తరువాత నీ అదృష్టాలు నీ సొంతమవుతాయి. మరి ఎవరు బాబా ఆ వ్యక్తి? నేను ఎవరిని దూరం పెట్టాలి? అసలు మీరు ఏమంటున్నారో బాబా, నాకు అర్థం కావడం లేదే. శాంతంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి బిడ్డ అని చెప్పే మీరు వ్యక్తిని దూరం పెట్టమంటున్నారు అంటే నాకు అస్సలు అర్థం కావడం లేదు Sai అని అడుగుతున్నావు కదా. చూడమ్మా, ఇప్పుడు నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. నీ జీవితాన్ని అలానే నీ కళ్ళ ముందు కనిపించేలా నేను చూపిస్తాను, వింటావు కదా బిడ్డ. ఇప్పుడు నువ్వు ఈ జీవితంలోకి అడుగు పెట్టిన తర్వాత కష్టాలను చూశావు, సమస్యలను చూశావు, ఎన్నో అవమానాలు కూడా పడ్డావు. కొన్ని కోరికలు, చిన్న చిన్న కోరికలు అయినప్పటికీ కూడా వాటిని తీర్చుకునే స్తోమత నీ దగ్గర లేక ఇక ఆ కోరికల్ని అమాంతం నీలో నువ్వే చంపుకొని బ్రతికేశావు కదా.
ఎంతోమంది దగ్గర తలదించుకున్నావు. ఒక్కొక్కసారి మాట్లాడాలి అని చెప్పి అనిపించినా సరే నాకు ఇప్పుడు ఆ స్థాయి లేదు అని చెప్పి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు. కొంతమంది కారణం లేకుండా నిన్ను తిడుతూ ఉన్నా సరే, చిన్న చిన్న సంతోషాలను నీ దగ్గర నుంచి లాక్కుంటూ ఉన్నా సరే ఒక్క మాట కూడా వాళ్ళని అనకుండా మౌనంగా ఉండిపోయావు. అలానే కొన్ని ఇష్టాలు నీకు నచ్చకపోయినా సరే ఎదుటి వారి యొక్క ఇష్టాలు నీ మీద పెట్టి రుద్దినప్పటికీ కూడాను నువ్వు వాటన్నిటినీ కూడా, బాధలన్నీ కూడా ఎంతో ఓర్పుగా భరిస్తూ ఉన్నావు కదా. బాబా ఇవన్నీ మీకెలా తెలుసు అనుకుంటున్నావా? నీ తండ్రికి ఇవన్నీ తెలియదా చెప్పు? నా బిడ్డ ఏం చేస్తుంది, ఎన్ని కష్టాలు పడుతుంది అన్నీ కూడా నాకు తెలుసు తల్లి. నేను అన్నీ చూస్తూనే ఉన్నాను. అందుకే కదా ఇవన్నీ నేను కళ్ళకు కట్టినట్లుగా చెబుతూ ఉన్నాను. కొన్ని కొన్నిసార్లు నీ జీవితంలోంచి నువ్వు ఎంతలా బయటపడాలి అనుకుంటున్నా సరే కొంతమంది మనుషులు, కొన్ని సమస్యలు నిన్ను అస్సలు బయటికి రానివ్వడం లేదు కదా. అలానే నీ యొక్క ముఖ చిత్రాన్ని చూసిన వారందరూ మాత్రం అసలు నువ్వు సంతోషానికే పుట్టావా, ఆనందాలన్నీ నీకే వచ్చేశాయి, ఎక్కడెక్కడ కర్మలన్నీ కూడా మా చుట్టూనే తిరుగుతున్నాయి, ఎక్కడెక్కడ భోగభాగ్యాలన్నీ కూడా నువ్వే అనుభవిస్తున్నావు అని చెప్పి నీ మీద పడి ఏడ్చేవారు కూడా ఉన్నారు కదా. అసలు చెప్పాలంటే వాళ్లే ఎక్కువగా ఉన్నారు. బిడ్డా, ఇప్పుడు నీకున్న బాధలు, కష్టాలు, నీకు కలిగిన నష్టాలు ఏవి కూడా ఎదుటివారితో చెప్పుకోవడానికి నువ్వు ఇష్టపడవు. ఎందుకంటే నీ యొక్క ప్రతి బాధని కూడా కేవలం నీ మనసులో అణుచుకోవడం అనేది నీకు చిన్నప్పటి నుంచి కూడా బాగా అలవాటైపోయింది కదా. కొన్ని కొన్ని విషయాల్లో అప్పుడప్పుడు పన్నెత్తి మాట మాట్లాడినా, నీ కోపాన్ని, బాధను ఆవేశం రూపంలో చూపించినా సరే మళ్ళీ నీ మనసుకు నువ్వే మంచిగా సర్ది చెప్పుకొని, అయ్యో నేను తప్పుగా మాట్లాడుతున్నానే, తప్పుగా అరుస్తున్నాను, వాళ్ళని అలా అనుండకూడదు, వాళ్ళతో అలా ప్రవర్తించకూడదు అని నీకు నువ్వే సర్ది చెప్పుకుంటావు. అంత గొప్ప మనసు నీది, అవును కదా? అలాంటి నువ్వు అంతలా బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటే కూడా ఒక వ్యక్తి అవి చూడలేకపోతున్నారు. ఆ వ్యక్తి నీ యొక్క అత్తింటి వారి వైపు కావచ్చు, లేదా మీ బంధువుల వైపు కావచ్చు. నువ్వు కష్టపడుతున్నా నిన్ను చూడలేదు, నువ్వు సంతోషంగా ఉంటున్నా నువ్వు చూడలేదు, నువ్వు నీ లైఫ్ పార్ట్నర్తో ఆనందంగా ఉంటున్నా నిన్ను చూడలేదు, నీ పిల్లలు మంచిగా చదువుతున్నా నిన్ను చూడలేదు, కనీసం నువ్వు లేచి నీ పనులు నువ్వు చేసుకుంటున్నా అస్సలు చూడలేదు, నువ్వు మంచిగా ముస్తాబయ్యి బయటికి వెళ్తున్నా సరే చూడలేదు. ఎందుకు అంటే ఆ వ్యక్తి నీకు ఎలాంటి రక్త సంబంధం కూడా కాదమ్మా, పూర్తిగా బయట వ్యక్తి. కానీ నీ యొక్క అత్తింటి వైపు వ్యక్తి లేదా మీ బంధువు, ఈ వ్యక్తి ప్రతి విషయం అనేది తెలిసిపోతుంది. నీ గురించి తెలిసిపోకుండా జాగ్రత్త పడ్డం అనేది అసాధ్యం. ఎందుకంటే ప్రతీదీ కూడా తను కూడా ఒక కుటుంబంలో మనిషిగా ఉంటున్నారు. అందుకే బిడ్డ, తనకి తెలియకుండా ఇక్కడ ఏదీ జరగదు. కాబట్టి ఆ స్త్రీ కళ్ళు ఎప్పుడూ కూడా నీ మీద, నీ ఇంటి మీదే ఉంటున్నాయి. కొన్ని అయితే నీ చేతులారా నువ్వు చేసుకున్న కర్మలు, కొన్ని కర్మలు అనేవి దృష్టి దోషం వల్ల, అంటే దిష్టి పెట్టడం వల్ల కూడా వస్తుంటాయమ్మా. ఈ దుష్ట స్త్రీ నీకు వస్తున్న ప్రతి అదృష్టాన్ని కూడా ముందుగానే గ్రహించేసి తెలుసుకొని తన యొక్క దృష్టి అనేది ఆ అదృష్టం మీద పడేలా చేసి ఇక ఆ అదృష్టాన్ని నీ దగ్గరికి అస్సలు రానివ్వకుండా కాపాడుతూ ఉన్నారు తల్లి. ఎందుకు ఇలా జరుగుతుంది? తను నేరుగా వచ్చి ఆపుతుందా అంటే తను నేరుగా వచ్చి ఇక్కడ ఆపడం లేదు బిడ్డ, కానీ తన చూపు వల్ల అన్నీ ఆగుతున్నాయి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోమ్మా, మనిషి యొక్క చూపుకి చాలా శక్తి ఉంటుంది అని తెలుసుకో. ఎప్పుడైనా నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయంటారు కదా, అంటే చూపులో అంత పవర్ ఉంటుంది. మంచిగా చూస్తే ఆ చూపు ఆశీర్వాదంగా మారుతుంది. అలా కాకుండా చెడుగా చూస్తే ఎదుటి వ్యక్తి నాశనానికి కారణమవుతుంది. అలా తను నీ మీద చెడు దృష్టిని పెట్టుకుని ఉంది. కాబట్టి బిడ్డ, నీకు వచ్చిన అనారోగ్య సమస్యలు, నీకు వచ్చిన మానసికమైన ఒత్తిడులు అన్నిటికీ కూడా నువ్వు ఏదో అదృష్టవంతురాలివి అన్న ఆ ఒక్క చూపు నీ మీద ఉండడం వల్లే వచ్చేశాయి. మరి ఈ చూపును నేను ఎలా పోగొట్టుకోవాలి బాబా? కోల్పోయిన నా అదృష్టాలు నేను ఎలా దక్కించుకోవాలి అని నువ్వు నన్ను అడుగుతున్నావా? ఇప్పుడు చెబుతాను, జాగ్రత్తగా విను బిడ్డా. నీకు వచ్చే రెండు పెద్ద గొప్ప అదృష్టాల్లో మొదటిది నీ యొక్క ఆరోగ్యం. ఆరోగ్యమే మహాబలం అంటారు కదా. ఈ యొక్క ఆరోగ్యం అనేది ఎవరికైతే పుష్కలంగా ఉంటుందో ఆరోగ్యం ఉన్న వ్యక్తి సరిగ్గా ఆలోచన చేయగలుగుతారు. ఆరోగ్యం ఉన్న వ్యక్తి తిన్న అన్నాన్ని సరిగ్గా జీర్ణం చేసుకోగలుగుతారు. కోట్లు సంపాదించిన ఆరోగ్యం లేకపోతే ఏం ప్రయోజనం చెప్పు? రోజంతా హుషారుగా ఉంటే నువ్వు సంతోషంగా ఉండగలవు. అలానే నువ్వు చేసే పని మీద శ్రద్ధ పెట్టగలవు. నువ్వు సంపాదించే డబ్బు మీద కూడా శ్రద్ధను పెట్టి ఎక్కువ ధనాన్ని సంపాదించుకోగలవు. కాబట్టి గుర్తుపెట్టుకో, ఆరోగ్యమే మహాభాగ్యమని తెలుసుకో. ఒక్క ఆరోగ్యం ఉంటే చాలు, సర్వం నీ దగ్గరికి వచ్చి చేరుతాయని మర్చిపోకు. కాబట్టి అలాంటి ఆరోగ్యం నీకు ఉండాలి అంటే ఆ స్త్రీతోటి నువ్వు అంత క్లోజ్గా ఉండడం మానేయాలి.
ఇక ఆ వ్యక్తిని నీ దగ్గరికి కూడా రానివ్వకుండా నువ్వు జాగ్రత్త పడాలి. వీలైనంత దూరంగా ఆ వ్యక్తిని దూరం పెడుతూ ఉండు. జాగ్రత్త. నువ్వు దూరం పెడుతున్నావు అని చెప్పి తను అనుకున్నా కూడా మరేం పర్వాలేదు. అయినా సరే నువ్వు వీలైనంత దూరం పెడుతున్నావు అని నిన్ను సరిగ్గా పట్టించుకోకుండా నీ మీద నలుగురికి చెడుగా ప్రచారం చేసినా సరే నువ్వు పట్టించుకోకు. నీకు నష్టాన్ని కలిగించేటప్పుడు ఆ స్త్రీ నీకు ఒక పాములా కనిపిస్తారు. పాముని దగ్గరకు రానిస్తే కాటేసి చంపేస్తుంది కదా. అవును కదా? అలానే బిడ్డ, ఆ స్త్రీని నువ్వు వీలైనంత వరకు కూడా దూరం పెట్టు. ఇక ఆ స్త్రీతోటి నువ్వు నాలుగు మాటలు మాట్లాడుతుంటే చాలు. ఈరోజు ఒక్క మాట మాట్లాడు చాలు. నిదానంగా ఆ ఒక్క మాటని కూడా మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ వెళ్ళిపో. తక్కువగా మాట్లాడుతూ ఉండు. అలా చేయడం వల్ల వాళ్ళు కూడా నీ నుంచి శాశ్వతంగా దూరమైపోతారు. ఇలా చేయడం వల్ల నీ అదృష్టం అనేది నీ సొంతమవుతుంది బిడ్డ. నీ మొదటి శుభవార్త ఇదే తల్లి. ఇక రెండవది ఏంటి అంటే, నువ్వు కోల్పోయిన ధనం నీ దగ్గరికి వస్తుంది. నీ చేతిలో ధనరేఖ ఉంది. లక్ష్మీదేవి కటాక్షం అనేది నీకు పుష్కలంగా ఉంది. నువ్వు ఏ పనైనా సరే 100% నమ్మకంతో చేశావు అంటే అందులో విజయాన్ని సాధిస్తావు. ఏ పని కోసమైతే నువ్వు కష్టపడుతున్నావో అందులో తప్పకుండా నీకు సక్సెస్ వచ్చే తీరుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకో బిడ్డా, ఎప్పుడూ కూడా దేనికి కూడా వెనకడుగు వేయకు. అసలు వెనకడుగు వేయాల్సిన అవసరమే నీకు లేదు. ధైర్యంగా సంతోషంగా ముందుకు వెళ్ళు చాలు. మిగతావన్నీ కూడా నీ బాబా వెనకుండే నడిపిస్తాను కదా. గుర్తుపెట్టుకో చివరిగా ఒక్క విషయం, ఆ స్త్రీ యొక్క దిష్టి కన్ను నీ మీద పోవాలి అంటే ప్రతిరోజు కూడా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటూ ఉండు. అలానే ప్రతి అమావాస్యకి కూడా ఖచ్చితంగా ఇంటిల్లపాది మొత్తం దిష్టి తీసుకోండి. అలానే ప్రతిరోజు కూడా ఇంటిలో పసుపు నీళ్లు చల్లుతూ ఉండు. ఇలా చేయడం వల్ల నీ ఇంటికున్న దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి, నీకున్న సమస్యలన్నీ తొలగిపోయి కేవలం నీకు అదృష్టాలు, ఆనందాలు, బహుమతులు ఇవి మాత్రమే నీ వద్దకు వస్తాయి. కాబట్టి నీ బాబా ఏం చెబుతున్నారో, ఎందుకు చెబుతున్నారో నీకు అర్థమవుతుంది కదా. ఆ వ్యక్తి నీ అదృష్టాన్ని ఆపకుండా అడ్డుకోకుండా ఉండాలి అంటే నువ్వు ఈ చిన్న చిన్న అలవాట్లని నీ జీవితంలో అలవాటు చేసుకుంటే నీ జీవితం ఎంతో హాయిగా సుఖంగా ఉంటుంది. నీ Sai తండ్రిని నమ్మి ఇప్పుడే ఈ క్షణమే మొదలుపెట్టు. జీవితం సంతోషంగా ఉంటుంది. చేస్తావు కదా బిడ్డ? నీ తండ్రిపై నమ్మకం ఉన్నది నిజమైతే చేస్తూ ఉండు. జీవితం మెల్లిమెల్లిగా అదే మారుతుంది. నీకున్న కష్టాలు తొలగిపోయి సుఖాలు తానుగా నీకు వద్దకు వచ్చుతాయి. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.